దేవతలు రాక్షసులు ఇద్దరూ కలిసి క్షీరసాగర మదనం చేశారు. ఈ క్షీరసాగరం మదనం చేయడానికి మందర పర్వతానికి వాసుకిని తాడు కింద కట్టి ఒకవైపు రాక్షసులు మరొక వైపు దేవతలు మందర పర్వతాన్ని చిలికారు. ఈ మందర పర్వతాన్ని చిలకడానికి కింద బేస్ కింద దానిని విష్ విష్ణుమూర్తి కూర్మావతారం ధరించి, అంటే తాబేలు రూపంలో విష్ణుమూర్తి అవతారాన్ని ధరిస్తే ఈ తాబేలు మీద మందర పర్వతాన్ని పెట్టి దానిని చిలికి దేవతలు ఒకవైపు రాక్షసులు ఇద్దరూ కలిపి చిలకడంతో వాళ్ళకి అమృతం వచ్చింది. విష్ణుమూర్తి దశావతారాల్లో కూర్మావతారం రెండోది. మన ఆంధ్రప్రదేశ్లో శ్రీకూర్మంలో విష్ణుమూర్తి తాబేలు రూపంలో అంటే కూర్మావతారంలో కూర్మనాథ స్వామిగా మనకు దర్శనమిస్తున్నారు. ఇప్పుడు మనం చూసేది ఆ క్షేత్రాన్ని.